కంటే మెండుగా ఉంటే kcr తిడితే తప్పు. కానీ గత పాలకుడు ఎవ్వడు కూడా చేయనన్ని తప్పులు చేస్తూ, ఈ మధ్య నేను ఒక ప్రెస్ మీట్ చూసినాం కదా ఆ రోజు, కోదండరామ ఆడేవాడు ఆయనకేంది సర్పంచ్గా గెలిచిందా? ఇది kcr భాష. బలుపెక్కిన మాటలు. ఎప్పుడైనా సరే అధికారం వస్తే బలుపుతో మాట్లాడుతున్నట్టు చూసినావా, ఆ బలుపును దించుతాం kcr. ఎవడబ్బా సొమ్మని అలా telangana దోచుకుంటున్నావు? ప్రశ్నించినోన్ని వాడెవడంటావు? నువ్వెవడిరా? ఎక్కడి నుంచి వచ్చినావు? ఈ జేఏసీ కాళ్ళు మొక్కిపోయిన రోజులు మర్చిపోయినావా? పడుతాయి ఫాల్తుగా లెక్క మాట్లాడుతున్నావు ఇవాళ, ముఖ్యమంత్రి లెక్క కాదు. కేవలం నోరు లేనోడని, ఏమన్నా అంటే కూడా పక్కకు పోతాడు పట్టించుకోడని అనుకుంటే ఖబర్దార్. చాలాసార్లు ఎన్నో హెచ్చరికలు నీ నుంచి వచ్చినాయి kodandaram చెప్తుండే మాకు. ఏమి ఇక జేఏసీ నుంచి పోయి కాంగ్రెస్ లకు పోగానే ఇక kodandaram కాపాడుతోడు ఎవరు లేడు, ఇష్టానుసారం మాట్లాడొచ్చు అనుకుంటున్నారు. ఒక్కొక్కరి కొంకులు ఇరుగుతాయి, గుర్తుపెట్టుకోని. పనికిరాని సన్నాసులంతా పక్కన కూర్చుంటుడు ఎవడండి? ఆ తుమ్మల నాగేశ్వరరావు అంటే ఎవడు? ఇవాళ తలసాని సీన్ మాట్లాడతాడు. ఒక్కొక్క నా కొడుకు ఒక్కడు కూడా ఒక్కరోజు ఉద్యమంలో రాని కొడుకులను పక్కన పెట్టుకొని పనికిరాని సన్నాసి మాటలు మాట్లాడితే నిన్ను గౌరవించాలనా ముఖ్యమంత్రి అని? ఏం చేసినావు ముఖ్యమంత్రి నువ్వు? ఇవాళ 1200 మంది నా విద్యార్థులు చచ్చిపోయింది. కొలువులీరా అని చెప్పి మేము అడుగుతున్నాం. కొలువులీరా అంటే కూర్చుంటానికి ఒక ప్లేస్ కూడా ఇవ్వలేని దుర్మార్గం ప్రభుత్వం నీ ప్రభుత్వం. అడ్వకేట్ కౌన్సిల్ కి ఎన్ని కోట్లు పెడుతున్నారు మీరు? కౌంటర్ ఫైల్ దాఖలు చేయరా? ఇది సోయిన ప్రభుత్వమేనా? న్యాయ వ్యవస్థని గౌరవించని మొట్టమొదటి ప్రభుత్వం ఈ దేశంలో ఉందంటే kcr ప్రభుత్వం. కనీసం నువ్వెందుకు పర్మిషన్ ఇవ్వట్లేదో, శాంతి భద్రతల సమస్య ఉంది, లేదు ఈ రకంగా kodandaram తీవ్రవాదిగా మారిండు కాబట్టి మేము తనకు పర్మిషన్ ఇవ్వమని చెప్పి ఒక కౌంటర్ ఫైల్ దాఖలు చేయండి. ఎవరో ఒక ముసలోడు ఉన్నాడు, నాయిని నరసింహారెడ్డి, ఏమంటాడు? kcr నక్సలైట్ అంటాడు. తుపాకీ ఇయ్యాల లేచి వచ్చినావు, నీకొక హోమ్ మినిస్టరు, నీకొక పదవి, నీకొక కథ. ఇవాళ హోమ్ మినిస్టర్ అంటే ఒక విలువ ఉండాలి. kodandaram తిట్టానికి హోమ్ మినిస్టర్ కావాలి, kodandaram తిట్టానికి ఎంపీలు కావాలి, kodandaram తిట్టానికి ఇలా మంత్రులు కావాలి, kodandaram తిట్టానికి ఇలా ఉద్యమంలో పనిచేయాలి దద్దమ్మలు కావాలి.
ఏం చేస్తున్నారు మీరు? ఏం గరక బీకి పడేస్తున్నారు? మిమ్మల్ని పొగుడతారు. ఇలా అసెంబ్లీ పెట్టుకున్నారు. అసెంబ్లీ పెట్టుకొని కనీసం విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటే అసెంబ్లీ ఇలా భరోసా ఇవ్వాలి. ఏమని ఇవ్వాలి? మీరు చావకండి, అవసరమైతే కొట్లాడి లక్ష కాదు 10 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తాం, విద్యార్థులను బతికించుకుంటామనే భరోసా ఇవ్వాలి. నిన్న కొలువుల కొరకు కొట్లాట ఉంటది. మొన్న kcr ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడతాడు, 1,20,000 ఉద్యోగాలు ఇస్తామంటాడు. ఎందుకు? జేఏసీ కార్యాచరణ ఈ రోజు ఉన్నది కాబట్టి. కుసుక్కున వీళ్ళు పెట్టిన ఈ దొంగ అడ్వకసీ ఏవైతే ఉన్నారో ఫెయిల్ అయితే ఒకవేళ పర్మిషన్ ఇస్తే కూడా అది రేపటికి పనికొస్తుంది, విద్యార్థులు రాకుండా ఉండడానికి ఒక ఎత్తుగడగా మాట్లాడుతున్నారు. ఇలా రైతులు telangana ఉద్యమం కంటే ముందు రైతు ఆత్మహత్యలు లేవు. telangana వచ్చిన తర్వాత రైతు ఈ దేశానికి వెన్నెముకైన రైతు ఈ రోజు అభద్రతతో ఉన్నాడు. నేను దస్తుంటే కూడా నన్ను పట్టించుకొని ఈ లోకంలో నేను బతికెందుకని తను తెచ్చిన పురుగు మందుల్లే తాగి దస్తున్న రోజుల్లో వీడు హరితహారం అని చర్చ పెడతాడు. 240 కోట్ల మొక్కలు నాటుతారా ఎవడన్నా సన్నాసిగాడు? అసలు ఈ telangana లో ఉన్న భూమి ఎంత, ఈ telangana లో ఉన్న ప్లెయిన్ ల్యాండ్ ఎంత, ఉన్న చెట్లెన్ని, నీ బతుకెంత, నీ బతుకులో మొత్తం నాటే చెట్లెంత? 2000 కోట్ల రూపాయలు ఈరోజు గిరిజన సంక్షేమ శాఖ నుంచి వస్తే 150 కోట్ల రూపాయలతో పనికిరాని పిచ్చి మొక్కలని తెచ్చి రోడ్ల మీద పడేసి ఇలా నేను హరితహారం పెడుతున్నాను చెప్తున్నాం. అదే గుత్తి కోయలను ఈ రోజు వాళ్ళు అడవులు నరుకుతారని చెప్పేసి వాళ్ళని చంపే స్థితికి తెస్తున్నాం. గుత్తి కోయలు ఈ రాష్ట్రం వాళ్ళు గారా? గుత్తి కోయలు 2014 తర్వాత ఇక్కడికి వస్తున్నారా? గిరిజన ప్రాంతం అంటే, గిరిజనులు అంటే నీకున్న చిన్న చూపుకి ఇది ఉదాహరణ కాదు. గుత్తి కోయల కంటే ఈ రోజు అడవిని దోచుకుంటున్న స్మగ్లర్లకు ఈ రోజు తాబేదారుగా మారిన kcr గుత్తి కోయల మీద నీకు ఎలా కోపం వస్తుంది? ఈ దేశంలో అత్యంత అరుదైన ఒక కమ్యూనిటీ ఈ రోజు అంతరించకపోతున్న కమ్యూనిటీలో కొండరెడ్లు గాని గుత్తికోయలు గాని ఈ రోజు మేము చూస్తున్న పరిస్థితి ఉన్నది. వాళ్ళని కాపాడుకోవాలి ఈ రాష్ట్రం. వాళ్ళేం రోహింగ్యా ముస్లింలు కాదు. ఇవాళ మీరు చేస్తున్న ప్రతి ఒక్క పని వెనుక పెట్టుబడిదారులను కాపాడే ఒక స్వార్థం ఉందని చెప్పి నేను ఈరోజు ఆరోపిస్తున్నా. ఈరోజు ఎవడైతే సీమాంధ్ర పెట్టుబడిదారులు ఈ రాష్ట్రాన్ని దోచుకుంటుండ్రు, వాళ్ళ నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి ఏ భూమిని కూడా అమ్మకుండా ఈ రోజు telangana jac ఉద్యమం చేస్తే, అదే సీమాంధ్ర పెట్టుబడిదారుల కొరకు జిఎస్టీ వల్ల వాళ్ళ యొక్క ఇనుముకు రేట్లు పెరిగినాయి, వాళ్ళ ఇసుకకు రేట్లు పెరిగినాయి, వాళ్ళ సిమెంట్లకు రేట్లు పెరిగినాయి అని ఢిల్లీలో జంతర్ మంతర్ కాడ ఈ మొగోడు ధర్నా చేస్తారట. పాగల్, ఒక సంవత్సరం అయింది ఇక్కడ ధర్నా చౌక్ లేదు. ఎవరు చెప్పాలి? ఇలా డీజీపీ లేడు, ఇలా ఒక ముఖ్యమంత్రి లేడు, ఒక మంత్రి లేడు. నిరసన చెప్పాలంటే ఇలా kodandaram ఇంటి సందులో వచ్చి మేము కూర్చోవాలి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కలిసి kodandaram వల్ల మాకు ఈ రోజు న్యూసెన్స్ అవుతుందని మళ్ళీ కేసు పెట్టాలి. ఇక్కడ కూడా ఈ ఇంట్లో కూడా చేసుకోకుండా చేయాలి. ఇది నీ కుట్ర.
28 రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు చూడండి, 29 రాష్ట్రాల్లో ధర్నా చౌక్ లేని ప్రాంతం లేదు. నిరసన చెప్పుకోవడానికి అవసరమైతే అసెంబ్లీ ముందు కూతవేటు దూరంలో ధర్మగంటను మోగించుకునే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంతో మాకు కల్పించిండు. దుర్మార్గుడా అంబేద్కర్ పేరు చెప్పి ఈ రోజు ఆర్టికల్ 3 ప్రకారం రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నామని చెప్పి ప్రగల్భాలు పలికింది. ఇవాళ పేద ప్రజలు, ఇవాళ దళితులు, బడుగు బలహీన వర్గాలు, గొంతులేని ప్రజలు ఎక్కడ వాళ్ళ వాయిస్ చెప్పుకోవాలి? ఇలా బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించిన చర్చ తెచ్చుకోవాలంటే ఎక్కడ చెప్పుకోవాలి? మేము 40-45 వేల పైచిలకు బ్యాక్లాగ్ పోస్టులు ఈ రోజు ఈ రాష్ట్రంలో పునారిల్లుతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎంత దరిద్రమైన విషయం అంటే బైసన్ పోలో ప్లే గ్రౌండ్ కాదు, అక్కడ అసెంబ్లీ కట్టాలని చర్చ పెట్టారు. నేను అందుకనే అన్నా ఒక సభలో, ఎక్కడికో పోయేటానికి సర్ది కట్టొద్దని, ఆకలి అయితోనికి సర్ది కట్టాలి, ఆకలి అయితోనికి బువ్వ పెడతారు. ఇది సోయినోడు చేసే పని. ఇలా సెక్రటరియట్ బాగలేదు, అసెంబ్లీ బాగలేదు అని చెప్పే ఇంత నీతి ఉన్న నీకు, ఇంత ఇంగితం ఉన్న నీకు, మరి ఈ రోజు నిరుపేదలైన దాదాపు 3 లక్షల పైచిలుకు పేదలు సగంలో ఇల్లు కట్టుకొని ఆపుకొని ఉన్న వాళ్లకు బిల్లులు ఇవ్వాలనే సోయెందుకు రాలే మరి నీకు? ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఆ 3 లక్షల ఇళ్లకు బిల్లులు ఇచ్చింది లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు చేస్తారన్నది లేదు. మనకు మాత్రం అసెంబ్లీ మంచిగా ఉండాలి, ప్రైడ్ telangana ఉండాలి, ప్రగతి భవన్ ఉండాలి, 500 crores Telangana CM అని చెప్పి నేషనల్ మీడియా చేస్తుంటే హాహాకారాలు చేసుకుంటా మనుషుల శవాల మీద రాజకీయాలు చేసే ఒక దుర్మార్గ ముఖ్యమంత్రిని మేం పెంచి పోషించినామని సిగ్గుపడుతున్నాం. ఈరోజు ఏం నష్టం లేదు, ఎమ్మెల్యేలు కావాల్సిన అవసరం లేదు, మంత్రులు కావాల్సిన అవసరం లేదు, ఈవెన్ దో వార్డు మెంబర్లు కావాల్సిన అవసరం లేదు. బిచ్చమెత్తుకొని telangana ను కాపాడుకుంటాం. ఖబర్దార్. ఈ రోజు దోచుకుంటున్న kcr నీ చేతుల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరికంటే ముందు మా మీద ఉంది, ఇక్కడ ఉన్న మిత్రులందరి మీద ఉన్నది. నిన్ను మోసినాం, నిన్ను మోసినాం, నిన్ను మోసి ముఖ్యమంత్రిని చేస్తే మమ్మల్ని తోసి ఈ రోజు జైళ్ళలో పెడుతున్న పరిస్థితి ఉన్నది. kodandaram అంటే ఒంటి కాలు మీద వేస్తుండే ఒక్కొక్కటి పనికిరాని సన్నాసి. జీతాలు ఇచ్చేది మీకు kodandaram తిట్టడానికా? ప్రభుత్వ సొమ్ము ప్రజాధనం ఇవాళ మీకు వెచ్చించేది kodandaramను కూల్చడానికా? kodandaramను కూల్చమంటే ఎవరిని కూల్చడం రా పనికిరాని సన్నాసులా? kodandaramను కూల్చడం అంటే ప్రజల్ని కూల్చడం, ప్రజల కొరకు కొట్లాడేటోని కూల్చడం. ఇవాళ ప్రజల గొంతుకు నొక్కాలని అనుకుంటే మీకు వచ్చేది ఒరిగేది ఏంటి? వస్తుంది పవర్. 5 సంవత్సరాలు అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండే, కిరణ్ కుమార్ రెడ్డి అని చెప్పితే కనీసం వెసులుబాటు కల్పించే అవకాశం ఉండే.
ఇగో కాడ సాగరహారం పెట్టుకుంటాం, మేము పెట్టుకుంటామంటే మీకు మిమ్మల్ని మేము నమ్మలేం, ఈ రోజు ఆంధ్ర ప్రజలందరూ కూడా కొల్లగొడతారని చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి అంటే సబితా ఇంద్రారెడ్డికి మేము చెప్పి ఒప్పించి ఇదే kodandaram గారు ఆ రోజు సాగరహారానికి నెక్లెస్ రోడ్ లో ఇచ్చినాం, తెచ్చుకున్నాం పర్మిషన్. కిరణ్ కుమార్ రెడ్డి కామ్గా ఉన్నాడు, అవసరమైతే అరెస్ట్ చేసుకున్నాడు, కానీ ప్రజల్ని ఇక్కడికి రానిచ్చింది. ప్రతిబంధకాలు పెట్టిందేమో కావచ్చు కాక, కానీ కార్యక్రమానికి అడ్డంకం జరగలే. కానీ అలా నువ్వు కార్యక్రమమే జరగకుండా చేస్తున్నావు. ఎవడు మూర్ఖుడు దీంట్లో? ఆ రోజు అనుకుంటున్న సీమాంధ్ర నాయకులు మూర్ఖులా? కార్యక్రమాలు అన్నింటి telangana మార్చ్కు మీరు అదే మిలియన్ మార్చ్కు చూసిండ్రు, పెద్ద ఎత్తున వాళ్ళు కట్ ఆఫ్ టైం కాగానే అక్కడ ప్రజలు వదిలివేసిన పరిస్థితి మనం చూసినాం. కానీ ఈ రోజు అసలు కార్యక్రమాలే చేయకుండా ప్రజాస్వామ్య వ్యవస్థలను అన్నింటినీ కొల్లగొట్టే ఒక దుర్మార్గపు సంస్కృతి ఈ రోజు వచ్చింది. ఈయన మాత్రం మీటింగ్ కావాలంటే 5,000 మందిని ఆ ప్రగతి భవన్లో ఇరికిచ్చి మరి హైదరాబాద్ ప్రజల్ని నరక కూపంలో దించి మరి ట్రాఫిక్ ఆంక్షలు అన్నింటి కూడా పక్కన పెట్టేసి ఈ రోజు ప్రగతి భవన్లో ఈ ఏంది ఎత్తులు కొట్టుకుంటానికి, ప్రచారాలు చేసుకుంటానికి ప్రగతి భవన్ వాడుకుంటారు. ఎస్, kodandaram ప్రగతి భవన్ లో ఇవ్వండి, ప్రగతి భవన్ లో మేము కూడా పెట్టుకుంటాం, కొలువుల కొరకు కొట్లాడని చెప్పి మాకు కూడా ప్రగతి భవన్ ఇవ్వాలని ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. లేదు అని అంటే కంపల్సరీ ఈ రోజు విద్యార్థులు తిరుగుబడతారు. విద్యార్థులు తిరుగుబాటు కనుక జరిగితే దానికి కారణం కేవలం ప్రభుత్వ వైఖరి తప్పితే మా తప్పు కాదనే అంశాన్ని మీరు ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉంది. చివరగా మిత్రులారా, ఈ రోజు ఏ ప్రభుత్వంనైనా, కేంద్ర ప్రభుత్వాన్నైనా, మిగతా రాష్ట్ర ప్రభుత్వాన్నైనా మనం వంచి హక్కులు సాధించుకోవచ్చు. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఎట్లా ఉందంటే ప్రజలు అనేటోళ్ల గురించి ఆలోచించాల్సిన అవసరం మాకు లేదు, ప్రభుత్వం అంటే కేవలం మేం మా కొరకు ఏర్పాటు చేసుకున్న వ్యవస్థే అనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి ఉన్నాడు. ప్రభుత్వం యొక్క మదం అణచాలంటే ఈరోజు మళ్లీ ప్రజా ఉద్యమమే తప్పదు. ఇలా మేము అంటున్నాం, మా పార్టీలో కూడా చర్చ పెడతాం కంపల్సరీ. నిజంగా రాజకీయ పునరేకీకరణ జరగాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ పునరేకీకరణ అంటే ఎమ్మెల్యేలను, ఎంపీలను లేకపోతే గతంలో ఉన్న వాళ్ళందరినీ చేర్చుకోవడం ద్వారా రాజకీయ పునరేకీకరణ kcr అనుకుంటున్నాడు. ప్రజలు ఏకం చేస్తారు ప్రభుత్వాలన్నింటి కూడా తిరగగొట్టడానికి. ప్రజలు కనుక ఏకమైతే మిగతా విపక్షాలన్నీ పునరేకీకరణకు సిద్ధమైతే అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిదనే విషయాన్ని ఈ రోజు ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యమంత్రి ఇంకోసారి kodandaramను ముఖ్యమంత్రిగా ఎవడైనా సరే ఎవరైనా kodandaramను భవిష్యత్తులో వాడు వీడని మాట్లాడితే చెట్టుకు కోదండం తీస్తామని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నాం మేము. ఈరోజు నిజంగా అప్పుడేమి రాజకీయాలు అక్కర్లే, మనిషి విలువ ఉంచుకునే మాటలు మాట్లాడండి, మనిషిని గౌరవించుకునే మాటలు మాట్లాడాలి. ఎన్నోసార్లు మేము చెప్పినాం, చిన్న పిల్లలమైనా ముఖ్యమంత్రి మేము ఈరోజు ఏ రకంగా తిడుతున్నామో మేము చూస్తున్నాం. ఎందుకు? గతంలో ఉన్న రాజశేఖర రెడ్డి పట్ల ఇట్లా లేదు, గతంలో ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి పట్ల లేదు, రోశయ్య పట్ల లేదు, నీ పట్ల నీకు ఎందుకు వస్తుందంటే సొంతంగా తిరిగి కలిసి తిరిగి ఉద్యమ కార్యాచరణ చేసిన మిత్రుల మీద శత్రుత్వం పెరగడం అంటే ఇది మిత్రద్రోహం. ఇది కేవలం తన స్వార్థం కొరకు రాష్ట్ర ప్రయోజనాలు వాడుకుంటున్న వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళని అనగదొక్కాలనే ఒక కుట్రతో ఉన్నందుకే ఈ రోజు ఇలాంటి తిరుగుబాటు ఉంటది. భవిష్యత్తులో పవర్ మీ చేతుల్లో ఉంటది అనుకోకండి. మా చేతిలోకి వస్తే 4 జైళ్ళు ఈ రోజు రెడీ చేసి పెడతాం, ఒక్కొక్కరిని ఒక్కొక్క జైల్లో పెట్టడానికి. చెర్లపల్లి జైలు, ఇవాళ చెంచల్ కూడా జైలు, ఇంకో 2 జైలు కొత్త జైలు అయినా పెట్టి మీరు చేసే అక్రమాల్ని బొక్కలో దోసి మిమ్మల్ని పీతమంచడానికి సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి నాకు ఇప్పటికే అనిపిస్తున్నది. ఇంత అక్రమాలు ఎవరు చేయలే. వేల కోట్ల రూపాయలు అప్పనంగా దోచుకున్న ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున అక్రమాలకు చేస్తున్న ముఖ్యమంత్రి మరొకరు లేడు. ఇలా ఏమన్నంటే పర్సనల్ గా టార్గెట్ చేసే ప్రయత్నానికి చేస్తున్నాం. ఎస్, దేనికైనా సిద్ధమే. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మళ్ళొక్కసారి ఈ telangana ప్రజలకు పునరంకితం కావడానికి మేమందరం సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ జై telangana.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.